Welcome to Namsari. ఈరోజు నేను మామిడికాయ చిత్రాన్నం చూపించబోతున్నా. చూడండి, ఈ పుల్లగా ఉండేటువంటి ఇలాంటి మామిడికాయ ఒకటి చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఈ మామిడికాయని మిక్సీ పట్టుకున్నా. మీరు కావాలంటే తురుముకోవచ్చు. ఇక్కడ ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని మనం ముందుగా పల్లీలు వేయించుకోవాలి. ఈ పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నా, ఎందుకంటే మనం తినేటప్పుడు క్రిస్పీగా ఉండాలని ముందుగానే పక్కన పెట్టేసుకొని చివరిలో వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, అలాగే ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకున్న. దీంతో పాటుగా మనకి ఇక్కడ ఇంగువ ఇంగువ వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగా ఉంటుంది. అందుకోసమే ఇంగువ వేసుకున్నా. ఒకవేళ లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఇందులోకి మనం తినేదాన్ని బట్టి కారం కొద్దిగా, నేను పుల్లగా ఉంటుంది కదా, స్పైసీగా ఉండడం కోసం కారం ఎక్కువ వేసుకున్నా. పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అవ్వాలి. అలాగే కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ మామిడికాయ చిత్రాన్నం అంటున్నాను, కానీ టమోటా వేస్తున్నారు ఏంటి అనుకోవచ్చు. కానీ మనం ఉత్తి మామిడికాయ మాత్రమే వేస్తే అన్నంలోకి కలిపినప్పుడు ఆ పులుపు అనేది పూర్తిగా అన్నంలోకి కలిసిపోయి మనకు అంతగా ఎక్కువ అనిపించదు. అందుకోసం ఇక్కడ టమోటా అయినా లేదా చివరిలో నిమ్మరసమైనా వేసుకుంటే మనకు పులుపు అనేది బాగా పడుతుంది, అప్పుడు టేస్ట్ కూడా బాగా ఉంటుంది. అందుకోసమే కొద్దిగా టమోటా వేసుకున్నా, అలాగే ఉప్పు, పసుపు వేసుకున్నాను. చివరిగా చూడండి, మామిడికాయని ఇలాగ మిక్సీ పట్టేసుకొని వేసుకొని ఒక్క నిమిషం పాటు మనం మొత్తం అంతా ఇందులో కలుపుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు మనము ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకున్న. ఇప్పుడు మనం ఉడికించుకున్నటువంటి అన్నాన్ని వేసుకోవడమే. ఇలాగ టమోటా కానీ లేక నిమ్మరసం కానీ వేసుకున్నామంటే మామిడికాయ పులుపు అనేది అన్నానికి కరెక్ట్గా పడుతుంది. లేదు ఒట్టి మామిడికాయ ఒకటే వేసామనుకోండి, అక్కడ పులుపు అంత ఎక్కువగా ఉండదు. అందుకోసమే నేను టమోటా వేసుకున్న. చివరిగా ఇందులోకి మనం వేయించుకున్నటువంటి పల్లీలు, కొత్తిమీర వేసుకొని అంతా కలిపేసుకోవడమే. ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాను కదా, అంతా కలుపుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇలాగా పిల్లలకి క్యారీర్ పెట్టించడానికైనా కూడా బాగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఇందులో మనం ఏమీ కూడా తీసేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ మీకు కారం అనిపిస్తే పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి మాత్రమే మనం పక్కన పెట్టేస్తాము. మిగిలినవన్నీ కూడా మనము ఇలాగే తీసేసుకోవచ్చు టమోటాతో సహా. చాలా బాగా ఉంటుంది టేస్ట్ కూడా. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేయడం మూలంగా నా వీడియోస్ మరింత మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది, నా ఛానల్ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.